ఎస్ఎల్బీసీ టన్నెల్ పూర్తికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఇకపై శరవేగంగా పనులు కొనసాగుతాయని తెలిపారు. ఉచితంగా శ్రీశైలం నుండి వచ్చే గ్రావిటీని వదిలిపెట్టి kcr ఎత్తిపోతల పథకాలపై ఎందుకు దృష్టి పెట్టారో తెలియడం లేదని వెల్లడించారు. 3500 కోట్ల ఖర్చు పెడితే ఎస్ఎల్బీసీ ఏనాడో పూర్తి అయి ఉండేదని తెలిపారు.
ఎందుకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు లిఫ్ట్ల విషయంలో కాళేశ్వరంలో 1,00,000 కోట్లు, ఇంకో సీతారాం సాగర్ దగ్గర 10,000 కోట్లు, పాలమూరు రంగారెడ్డి దగ్గర 27,000 కోట్లు ఖర్చు పెట్టి, కానీ 3,500 కోట్లు ఖర్చు పెడితే ఇది పూర్తయింది. ఆ రోజు 3,500 కోట్లు ఖర్చు పెడితే ఇది పూర్తయింది.
మోటార్లు ఉంటే కమిషన్లు ఉంటాయి అంకుల్. కాబట్టి మోటార్లు ఉంటే కమిషన్లు ఉంటాయి.
మరి మా ఎంపీ గారు చెప్పిన విషయం ఏందో, ఇది గ్రావిటీ ద్వారా అంటే తెలంగాణ రాష్ట్రానికి ఉచితంగా వచ్చే నీళ్లు ఏ లెవెల్ నుంచి శ్రీశైలం డెడ్స్ నుంచి వచ్చే నీళ్లు. మరి ఇంత అద్భుతమైన పథకం 10 ఏళ్ల పాటు పరిపాలించిన వాళ్ళు అది చేయక ఏమి సాకులు చెప్పినా కుదరదు. గురి చేసుకొని కడతామన్నాడు, గురి చేసుకొని కడతామన్నా ఆయన మళ్ళా గాయం 10 ఏళ్ల వరకు చెప్పేట కూడా. ఓకే, మరి భువనగిరిలో కానీ నకిరేకల్లో కానీ ఇక నలుగంటే టైగర్ వెంకటరెడ్డి సొంత కాన్స్టిట్యున్సీ చెప్పనవసరం లేదు. అన్ని నాగార్జున సాగర్ కానీ అన్ని కాన్స్టిట్యున్సీలో ఇరిగేషన్ వర్క్స్ అత్యంత వేగవంతంగా జరుగుతాయి. మరి మన గౌరవనీయులు బట్టి అవసరమైన నిధులు విడుదల చేస్తారని చెప్పి కూడా వారు మాటిచ్చారు. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత విద్యుత్ శాఖ రివ్యూ ఉంటుంది.
తెలంగాణ పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు సహకారం అందించాలని స్పెయిన్ రాయబారి హువన్ ఆంటోనియో మార్సోఫుజోల్ను పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో మంత్రి జూపల్లి కృష్ణారావును హువన్ ఆంటోనియో మార్సోఫుజోల్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఇరు ప్రాంతాల పర్యాటక రంగాలపై చర్చించారు. cm revanth reddy ఆలోచనల మేరకు ఘనమైన తెలంగాణ చరిత్ర, సంస్కృతి, వారసత్వం కేంద్రంగా పర్యాటకాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రపంచ స్థాయి మౌలిక వసతుల కల్పన లక్ష్యంగా ముందుకెళ్తున్నట్లు మంత్రి జూపల్లి ఈ సందర్భంగా ఫుజోల్కు వివరించారు. రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం అలైన్మెంట్ మార్పుతో revanth reddy ప్రభుత్వం భూదందాలకు తెరలేపుతుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. కేంద్ర నిధులతో చేయాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని kcr ఒప్పించారన్నారు. RRR ఉత్తర భాగం అలైన్మెంట్ ఆమోదం పొందిందని, ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేదన్నారు.
వారు మార్చడానికి వెనుక ఉన్నటువంటి మతలబులేంటి, దాని వెనకాల ఉన్నటువంటి స్వప్రయోజనాలేంటి, దాని వెనకాల జరుగుతున్నటువంటి భూదందాలేంటి, అరచకాలేంటి, వీటి మీద మీడియా ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు revanth reddy గారి ప్రభుత్వం యొక్క నిజ స్వరూపాన్ని తెలియజెప్పేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రింగ్ రోడ్లు కావచ్చు, ఈ రీజనల్ రింగ్ రోడ్లు కావచ్చు, ఇవన్నీ ఈ రింగ్ రోడ్ల వెనకాల ఉన్నటువంటి హిస్టరీ ఏంటంటే, పూర్వకాలంలో hyderabad నగరంకు ఇప్పుడు ఢిల్లీ నుంచి వచ్చే నేషనల్ హైవే మీద వచ్చే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ బెంగళూరుకు వెళ్ళాలంటే hyderabad సిటీ గుండా వెళ్ళేటి, అట్లనే విజయవాడ వెళ్ళాలన్నా hyderabad సిటీ గుండా విజయవాడకి వెళ్ళేటి, బాంబేకి వెళ్ళాలన్నా hyderabad సిటీ గుండా బాంబేకి వెళ్ళేటి. అంటే hyderabad సిటీల గుండానే ఆ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్నీ వెళ్ళేటి. అయితే అప్పటి ప్రభుత్వాలు ఈ నేషనల్ హైవే మీద ఉన్న ట్రాఫిక్ అంతా కూడా సిటీల గుండా పోవడం వల్ల సిటీలో కంజెషన్ వస్తూ ఉన్నది, ఇబ్బందులు అవుతూ ఉన్నాయి ట్రాఫిక్ అని మొట్టమొదటిగా ఆ రోజు hyderabad లో ఇన్నర్ రింగ్ రోడ్ ఒకటి ఏర్పాటు చేసినారు. అప్పటి నుంచి ఇప్పుడు నేను చెప్పినటువంటి national highway traffic to Delhi to Bengaluru కావచ్చు, బాంబే టు విజయవాడ కావచ్చు.
తిరుపతి లడ్డు అంశాన్ని అత్యాచారంగా అభివర్ణించారు బీజేపీ నేత మాధవీలత. దీనిపై వెంటనే సిబిఐతో విచారణ చేయించాలని ఆమె డిమాండ్ చేశారు. తిరుమల తిరుపతిలో జరిగింది చిన్న విషయం కాదని, కేవలం లడ్డుపైనే కాదు మొత్తం శ్రీవారి ఆస్తులపై విచారణ జరగాలన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం అంటే వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన అత్యాచారం మాటలలో కూడా దాన్ని ప్రకటించలేనంత దౌర్భాగ్య స్థితి అది. సాక్షాత్తు శ్రీవారికి అందజేస్తున్న కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి అందజేస్తున్న మహాప్రసాదం జంతువుల మాంసంలో నుంచి వెలువడిన కొవ్వు పదార్థంతో చేయడం అంటే ఈ జన్మకు ఇంతకన్నా పాపాన్ని అంటగట్టుకోవడానికి ఇంకా వేరే ఒక మార్గమే లేని పరిస్థితి. మేమందరం భక్షిస్తూ ఉన్నాం ఈ ప్రసాదాన్ని. ఎందుకంటే ఇంకా అన్ని జంతువుల తిండి తిన్నాక మనుషుల్లాగా తింటున్నామని లేకపోతున్నాను నేను. భక్షించే పరిస్థితికి వచ్చారు అందరూ కలిసి, తెలియకుండా అమాయకత్వంతో అది శ్రీవారి ప్రసాదమని ఇన్ని వేల మంది కోట్ల మంది హైందవుల ఒక నమ్మకాన్ని భక్తిని పెట్టుకొని మోసం చేయదలుచుకున్న ఆ దుర్మార్గులు ఎవరో గాని పరమేశ్వరుడు వాళ్ళకి పుట్టగతులు ఇవ్వడు. వాళ్ళు ఎవరో తేలాల్సిందే.
ఇది ఒక ఆట అయిపోయింది, పరిపాట అయిపోయింది. ఇలా హైందవుల దేవాలయాలను, వాళ్ళ నమ్మకాన్ని, వాళ్ళ సనాతన ధర్మాన్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు, వాళ్లకు తోచినట్టు వాళ్ళు వాడుకోవడం జరుగుతోంది.
పేద మధ్యతరగతి కుటుంబాలకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీతో ఎన్నో కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ అన్నారు. వివేకానంద నగర్లోని తన నివాసంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న 600 మంది లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని ఆయన వెల్లడించారు. అదేవిధంగా మరిన్ని పథకాలు దసరాలోపు పూర్తి చేసే అవకాశం ఉందని ఆయన తెలిపారు.
మీ అందరికీ కూడా తెలుసు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనేది పేద కుటుంబాలకి ఒక వరం లాంటిది. పేద మధ్యతరగతి కుటుంబాలు ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే చిన్న ఇల్లు ఉంటే తాకట్టు పెట్టో, నగలు తాకట్టు పెట్టో, అప్పులు చేసో పెళ్లి చేయాల్సిన పరిస్థితుల్లో పేద కుటుంబాలు అన్యాయమవుతున్నటువంటి పరిస్థితి గతంలో చూసాం మనం. ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే గొప్ప పథకం వచ్చినాక పేద కుటుంబాలకి ఆసరాగా బాసాలు కొనిపెట్టని, మంచాలు కొనిపెట్టని, ఆ కుటుంబానికి సరిపడా వంట చేసుకోవటానికి, నివాసం ఉండటానికి ఏమేమి అవసరాలు ఉంటాయో అవసరాలు సరిపడా తల్లి పేరు మీద, ఆడపిల్ల పేరు మీద చెక్కిస్తున్నాం కాబట్టి ఆ ఆడపిల్లలకి తల్లి చక్కగా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాన్ని ప్రవేశపెట్టడం, దానిలో భాగంగానే revanth reddy గారు ఒక అడుగు ముందుకేసి 1,01,116 కాదు, ఇంకా అదనంగా కూడా సహాయం చేద్దామనే మంచి ఉద్దేశంతో గతంలో అప్లై చేసిన వాళ్ళందరికీ.
ఇటీవల వినాయక చవితి ఏర్పాట్ల పేరుతో అనేక సమావేశాలు నిర్వహించిన ghmc యంత్రాంగం పనులలో భారీ దోపిడీ జరిగిందని మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్ ఆరోపించారు. ప్రతి చెరువులో సుందరీకరణ, బేబీ ఫాండ్స్ ఏర్పాట్లు, లైట్ సిస్టమ్, క్రేన్స్, జేసీబీ సామగ్రి పేరుతో నిధులు పక్కదారి పట్టాయన్నారు. వెంటనే ghmc కమిషనర్ ఆమ్రపాలి, రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ కోసం ప్రత్యేక కమిటీ వేయాలని డిమాండ్ చేశారు.
నేను మీ శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. మిత్రులారా, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భాగ్యనగరంలో ఈ రోజున హిందువుల పేరు పైన, హిందూ దేవతల పేరు పైన దోపిడీ జరుగుతూ ఉంది. కేవలము హిందువులే కాదు, అసలు పండగలు వస్తే చాలు ghmc అధికారులకు డబ్బులు దండుకోవడమే ఒక పెద్ద పనిగా మారింది. పనులన్నీ పక్కన పడుతున్నాయి. ఏ రూపంలో ప్రజల సొమ్మును వాళ్ళ జోబుల్లోకి మళ్లించుకోవాలన్నటువంటి ఆలోచనతోని అధికారులు ఉన్నట్టుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. మిత్రులారా, ఆశ్చర్యకరమైన విషయం మీకు చెప్తాను వినండి. ఈరోజు వినాయక చవితి పండుగ 10 రోజులు జరుపుకున్న తర్వాత 17న సెప్టెంబర్ 17వ తారీఖున మనము నిమజ్జనం చేసుకున్నాం. దానికన్నా ముందు అనేక మీటింగ్లు ప్రతి సర్కిల్లో ghmc స్థాయిలో మీటింగ్లు జరిగినాయి. మంత్రి గారు వచ్చిర్రు, మేయర్ గారు వచ్చిర్రు, అధికారులు అందరు ఉన్నారు. కానీ పండగకు ముందు మరి ఆ రోజు పాట్ హోల్స్ అంటే మెయిన్ రోడ్స్ పైన వినాయకుడిని తీసుకొచ్చేటప్పుడు గుంతలు ఏవైతే పూడ్చాల్సి ఉందో, పండుగకి కావాల్సిన ఏర్పాట్లు ఏవైతే చేయాల్సి ఉందో వాటికి సంబంధించిన టెండర్లు పనులు అప్పుడు చేయకుండా ఈరోజు పండగ అయిపోయిన తర్వాత ఈరోజు వర్కులను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారంటే దీంట్లో మర్మం ఏంది? అంటే ఈ డబ్బులు నిజంగా ప్రజలకు పనిచేసేయడానికి పోతా ఉన్నాయా, లేకపోతే పండుగ పనుల పేరుతోటి అధికారుల జేబుల్లోకే ఈ డబ్బులు పోతా ఉన్నాయా అనేది నిజంగా మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. ఒక రోడ్ వేస్తారు, ఆ రోడ్డు పక్కన ఇంకో చిన్న పని ఉంటుంది, ఇక్కడ వరకు వేసి దీనికి ఇంకో ఎస్టిమేట్ పెడతారు.
Hyderabad లో అలై బలై ఫౌండేషన్ జనరల్ సమావేశంలో ముఖ్య అతిథిగా హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ పాల్గొన్నారు. ఈ సమావేశానికి అలై బలై ఫౌండేషన్ చైర్పర్సన్ విజయలక్ష్మి అధ్యక్షత వహించారు. అలై బలై 2024 అక్టోబర్ 13న ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ నాంపల్లి Hyderabad లో జరుపుకోవాలని నిర్ణయించారు.
పొమ్మని మనం నోటారా చెప్పలేము, లేచి వెళ్ళిపోండి అని. వాళ్ళు కూర్చున్నంతసేపు కూర్చోబెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఎంత సీటింగ్ ఇవ్వగలుగుతామో స్టేజ్ మీద అంత ఇస్తున్నాం. కానీ
మనం లెఫ్ట్లోనే ఆర్కెస్ట్రాతో స్టేజ్ చేస్తున్నామండి. ఆర్కెస్ట్రాకి వేసే స్టేజ్ కొద్దిగా ఇంకా ముందుకు తీసుకెళ్ళి అది కొంచెం పక్కాగా ఎస్టింగ్ అయిన తర్వాత ఎవరు ఉంటలా, ఆర్కెస్ట్రా ఎవరు ఇది అవ్వట్లేదు, అక్కడ బిగినింగ్ అవుతుంది. విఐపీలు మాత్రమే బాగా కనబడుతుంది. ఇప్పుడు ఏమవుతుంది, విఐపీలు కనబడట్లా, అంటే మేము కింద మీద కూర్చున్న వాళ్ళకి.
పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని స్విమ్మర్ సంజీవ్ కుమార్ పాడి నిరూపించారు. కజకిస్తాన్ దేశంలోని అల్మాటీలో ఇటీవల జరిగిన అంతర్జాతీయ మాస్టర్ స్విమ్మింగ్ పోటీలో నగరానికి చెందిన స్విమ్మర్ సంజీవ్ 4 బంగారు పతకాలు, 2 కాంస్య పతకాలను సాధించి రికార్డు సృష్టించారు. ఈ నెల 14, 15 తేదీల్లో జరిగిన ఓపెన్ కేటగిరీ స్విమ్మింగ్ పోటీల్లో 66 ఏళ్ల వయసు విభాగంలో తెలంగాణ ప్రాంతానికి చెందిన సంజీవ్ పాల్గొని సత్తా చాటారు. జాతీయ పతాకాన్ని రెపరెపలాడించారు. బ్యాక్ స్ట్రోక్ విభాగం 100, 200 మీటర్లలో 2 బంగారు పతకాలు, బ్రెస్ట్ స్ట్రోక్ విభాగం 100, 200 మీటర్లలో 2 బంగారు పతకాలు, ఫ్రీ స్టైల్ 200 మీటర్ల రిలేలో కాంస్య పతకం, 50 మీటర్ల బ్యాక్ స్ట్రోక్ విభాగంలో బ్రౌన్ పతకం సాధించి ప్రతిభ చాటారు. ఈ పోటీలలో 6 దేశాలు పాల్గొనగా 66 ఏళ్ల వయసులో సంజీవ్ కుమార్ పతకాలు సాధించిన తొలి భారతీయులుగా రికార్డుకెక్కారు.
I am Sanjeev Kumar Padi, retired general manager, 66 years old. I retired in the years of 2018 from BHEL R&D. And my expectation from the local government as well as the central government to organize sports event, particularly for senior people, to reduce the medical expenses on them so that it can be spent in the development and growth of the nation. So all the senior citizens, particularly age group of 60 plus, they should keep themselves fit and fine and in good health so that they are happy also.
So I request Revanth Reddy Garu again to establish more infrastructure for health fitness.
Ganesh నిమజ్జనం రోజు గణేష్ శోభాయాత్రపై దాడి చేసిన దుండగులను రక్షిస్తూ ఓయూ విద్యార్థులపై కాంగ్రెస్ ప్రభుత్వం హత్యాయత్నం కేసు నమోదు చేయడాన్ని ఏబీవీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు ఏబీవీపీ నాయకులు ఓయూలోని ఎన్సీసీ గేట్ వద్ద కాంగ్రెస్ పార్టీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఓయూలో విద్యార్థులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే గణేష్ ఉత్సవాలను అడ్డుకొని శోభాయాత్రపై దాడి చేసిన వారికి కాంగ్రెస్ పార్టీ వత్తాసు పలకడం సిగ్గుమాలిన చర్య అన్నారు.
ఉస్మానియా విశ్వవిద్యాలయంలో గత 30 సంవత్సరాలుగా ఘనంగా వినాయక విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని పూజలు అందించి ఘనంగా శోభయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆనవాయితీ గత 30 సంవత్సరాలుగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. అదే సెప్టెంబర్ 17వ తేదీన గణేష్ నిమజ్జనం ఉత్సవాల్లో విద్యార్థులంతా పాల్గొని ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తుంటే నాన్ బార్డర్స్ గా ఉన్నటువంటి ఎన్ఎస్యుఐ గూండాలు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అండదండలు చూసుకొని మద్యం తాగొచ్చి అమ్మాయిల పట్ల అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కావచ్చు, శోభయాత్రను అడ్డుకొని విగ్రహాలు విధ్వంసం చేయడానికి కుట్ర పన్నినటువంటి గూండాలను అదుపు చేసే క్రమంలో తోపులాటలో విద్యార్థులు అడ్డుకున్నందుకు ఈ యొక్క శోభయాత్రకు సంబంధించినటువంటి ఫ్లెక్సీని కూడా ధ్వంసం చేయడం జరిగింది. తాగొచ్చినటువంటి గూండాలను అదుపు చేస్తున్న క్రమంలో విద్యార్థులు మరియు విద్యార్థి నాయకులు పాల్గొని వాళ్ళని అదుపు చేస్తున్న క్రమంలో వాళ్ళపైన దాడి జరిగిందని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అండదండలతో.
తిరుపతి లడ్డూ ప్రసాదంలో నాణ్యత వివాదంపై చిలుకూరి బాలాజీ ఆలయ అర్చకుడు రంగరాజన్ స్పందించారు. ఈ వివాదం కోట్లాది మంది హిందువుల మనోభావాలను గాయపరిచిందన్నారు. వెంకన్న ప్రసాదంపై విశ్వాసాలను దెబ్బతీసిందన్నారు. నాణ్యమైన ఆవు నెయ్యి, ప్రసాద తయారీ పదార్థాలకు మార్కెట్ల ధరలతో పోల్చితే టీటీడీ తక్కువ టెండర్ ఖరారు చేయడం లడ్డూ నాణ్యతను ప్రశ్నార్థకం చేస్తుందన్నారు. AP deputy CM Pawan Kalyan national Sanatana Dharma Parirakshana board లేక సెంట్రల్ ధార్మిక పరిషత్ ఏర్పాటు చేయాలంటూ చేసిన సూచనలను తాను స్వాగతిస్తున్నానన్నారు.
The last 2 days, I am seeing all the reports in the media about the raging controversy on Tirupati Laddu.
<clears throat> It is not a controversy. It is directly hurting the sentiments of crores of people like us. Mostly the people who believe in the prasadam, people who believe in the Sanatana Dharma worship of the deity. What has happened is, we have been already saying that the process of tendering, when you purchase items for the Swami, like the ingredients for laddu, you go for a lowest bidder. The moment you go for the lowest bidder, you are asking for trouble. In fact, the best cow ghee today cannot be less than 1000 rupees per kg. How can a person quote 320 rupees? If somebody is quoting 320 rupees, I am not going exact amount value, but if he is quoting 320 rupees, every packet of that might be containing adulterated ghee.
గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం గోరక్ష మహాపాదయాత్రను తలపెట్టినట్లు అఖిల భారత గోసేవ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు బాలకృష్ణ గురుస్వామి తెలిపారు. hyderabad బషీరాబాగ్లోని అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పుంగనూరు ఆవుతో కలిసి హిమాయత్ నగర్ టీటీడీ ఆలయం వరకు ర్యాలీ నిర్వహించారు. కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు తలపెట్టిన ఈ మహాపాదయాత్ర ఈ నెల 27 నుండి జమ్మూ కాశ్మీర్లో ప్రారంభం కానున్నట్లు పేర్కొన్నారు. 14 రాష్ట్రాల మీదుగా 6 నెలల పాటు 4900 కిలోమీటర్లు ఈ పాదయాత్ర కొనసాగనున్నట్లు వివరించారు. గోవుతో పాటు పాదయాత్ర నిర్వహిస్తూ గోవుల రక్షణ, గోవుల కారణంగా పర్యావరణానికి కలిగే లాభాలను వివరిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకువస్తామన్నారు.
ప్రతి ఒక్కరి బాధ్యత గోవులను రక్షించాలి. గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ, మన దేశ రక్షణ, ఇది భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే మన తరం అయితే ఎట్లా బ్రతుకుతున్నాం, రాబోయే తరానికి అవకాశం ఇవ్వాలంటే ఈ భూమిని కాపాడాలి, ఈ పంచభూతాలను కాపాడాలి. ఈ పంచభూతాలు కాపాడబడాలంటే పంచగవ్యాలతో మాత్రమే సాధ్యం. అలాంటి ఆవు అనేది ఏ మతానికి చెందింది కాదు, ఏ పార్టీకి చెందింది కాదు, ఏ కులానికి చెందింది కాదు. ఆవు బాగుంటే ఈ ప్రపంచం మొత్తం బాగుంటుంది, గో సంతతి బాగుంటే ప్రపంచం అంతా బాగుంటది. కాబట్టి ఈ భూమి, ఈ పర్యావరణం, మనము మన కుటుంబం బాగుండాలంటే ఇది ఒక మహాయజ్ఞం. ఈరోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 14 రాష్ట్రాల్లో 4900 కిలోమీటర్లు.
तेलंगाना गौ भक्तों को मेरा खूब खूब बधाई है। आज अपना तेलंगाना से बाला स्वामी जी गौ यात्रा आज गौ रक्षा के लिए, गौ माता राष्ट्र माता के लिए आज यहाँ से प्रारंभ होने वाली है। इसमें तेलंगाना के, आंध्रा के सभी समाज सेवा वाले सभी भी योगदान भी दिया है, सभी अभी हमारे साथ भी है। तो आज ये यात्रा बालास्वामी का नहीं है, आज बालास्वामी उभरे हैं गौ रक्षा के लिए और इसको सपोर्ट करने के लिए हमें तेलंगाना के सभी समाज वाले उनके साथ है। और हम सीएम साहब को एक रिक्वेस्ट करते हैं कि 6 महीना का यात्रा है तो कम से कम ये 6 महीना कहीं भी गौ हत्या, नंदी हत्या नहीं होनी चाहिए। ये मेरा सभी गौ भक्तों का रिक्वेस्ट है सीएम साहब को। और इस
అత్యాచారం కేసులో అరెస్టైన టాలీవుడ్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను hyderabad పోలీసులు ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం జానీ మాస్టర్కు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అక్టోబర్ 3 వరకు రిమాండ్ విధిస్తున్నట్టు న్యాయమూర్తి పేర్కొన్నారు. అనంతరం పోలీసులు జానీ మాస్టర్ను చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ సందర్భంగా జానీ మాస్టర్ తరపు న్యాయవాది మీడియాతో మాట్లాడారు. జిల్లా కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తామని చెప్పారు. జానీ మాస్టర్ తనపై కొన్నాళ్లుగా అత్యాచారానికి పాల్పడుతున్నాడంటూ ఓ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేయడం తెలిసిందే. ఫోక్సో కేసు నేపథ్యంలో జానీ మాస్టర్ను గోవాలో అరెస్టు చేసి hyderabad తీసుకువచ్చారు. జూబ్లీ హిల్స్లోని ఎఫ్ఎంఎస్ డెంటల్ హాస్పిటల్లో న్యూరోమస్కులర్ డెంటిస్ట్రీ స్పెషాలిటీ సేవలను ప్రారంభించారు. ముఖ్యంగా నొప్పులకు సరికొత్త పరిష్కారంగా దీనిని చెప్పవచ్చని చైర్మన్ పార్థసారథి రెడ్డి అన్నారు. ఆధునిక దంత వైద్యంలో పళ్ళు పాడవడం తదితర సాంప్రదాయ సమస్యలు, టెంపోరో మ్యాండిబులర్ జాయింట్ రుగ్మతలలో క్లిష్టమైన పరిస్థితులను పరిష్కరించవచ్చని తెలిపారు.
నేను డాక్టర్ రమేష్ బాబు మండవ అండి. నేను రూట్ కెనాల్ స్పెషలిస్ట్. బేసికల్గా ఏంటంటే ఎఫ్ఎంఎస్లో ఇవాళ ఒక డిపార్ట్మెంట్, అంటే డెంటల్లో ఒక డిపార్ట్మెంట్, న్యూరోమస్కులర్ డెంటిస్ట్రీ అనే డిపార్ట్మెంట్ ఓపెన్ చేయడం జరిగింది. సో జనరల్గా మనకి పేషెంట్స్కి పళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేకపోతే చిగుళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేకపోతే పళ్ళు వంకరగా ఉంటే వాటిని సరి చేయటం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ ప్రాబ్లమ్స్కి జనరల్గా ట్రీట్మెంట్స్ అనేది జనరల్గా చాలామంది డెంటిస్టులు చేస్తారు. ఇది కాకుండా ఒక్కొక్కసారి పేషెంట్కి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా కూడా పంటి నొప్పి ఉండొచ్చు. సౌండ్ ఉందా బాగా మీకు? సో ఈ డెంటల్ ప్రాబ్లమ్స్ కాకుండా పేషెంట్స్కి ఒక్కొక్కసారి పెయిన్ ఉండొచ్చు. పళ్ళల్లో అనిపిస్తుంది ఒక్కోసారి, లేకపోతే దవడలో అనిపిస్తుంది, లేకపోతే ఈ సైడ్లో అనిపిస్తుంది, లేకపోతే ఈ జాయింట్ దగ్గర అనిపిస్తుంది, లేదా మెడ దగ్గర అనిపిస్తుంది. సో జనరల్గా మనకి మెడ దగ్గర నొప్పి కానీ ఇక్కడ నొప్పి ఉన్నప్పుడు ఏం చేస్తామంటే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాం, మనం మెడికల్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం. Nothing wrong, that's a way we do. ఈ న్యూరోమస్కులర్ డెంటిస్ట్ ఏంటంటే డెంటల్ ప్రాబ్లమ్స్ కాకుండా డెంటల్ రిలేటెడ్గానే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఇక్కడ జా ఈ మజిల్ పెయిన్ ఉందంటే కొంత పళ్ళ వల్ల కూడా ఈ పెయిన్ రావచ్చు. ఇక్కడ జాయింట్ పెయిన్ ఉందంటే ఈ పళ్ళ వల్ల కూడా పెయిన్ రావచ్చు. అంటే పళ్ళు పుచ్చిపోలేదు, పళ్ళు విరిగిపోలేదు, కానీ పళ్ళల్లో ఎగుడు దిగుడు ఉండటం వల్ల పళ్ళు కరెక్ట్గా కాంటాక్ట్ అవ్వట్లేదు, అంటే యూనిఫామ్గా టచ్ అవ్వట్లేదు.